హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మీ దీవెనలు ఉంటే మాత్రం నేను చాలా బాగుంటాను. నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా దగ్గర బోనాల పండుగ అండి. బోనాలు అయితే రెడీ చేస్తున్నాము. మా ఆడపడుచు రెడీ చేసిందండి. అయితే పసుపుతోని తను జల్లెడతోని ఇలా పసుపుతోని రెడీ చేసింది. అయితే కళ్ళు ముక్కు నాకు దించడానికి రాదు వదిన అంటే నేనే దించిచ్చాను తనకి. తర్వాత తను బొట్టు పెట్టి బొట్టు పెట్టి పూజించింది. చూడండి, అమ్ సాక్షాత్తు నాకైతే అమ్మవారిని చూసినట్టే అనిపిస్తుంది. బోనాన్ని చూస్తే చాలా బాగా వచ్చిందని అనుకుంటాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అయితే మా దగ్గర సిటీలో హైదరాబాద్లో అయ్యేటప్పుడు కావండి బోనాలు. అక్కడ ఆషాఢంలో అవుతాయి, ఇక్కడ శ్రావణంలో అవుతాయి. శ్రావణంలో చాలా, ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఇప్పుడు శ్రావణ మాసంలో మా దగ్గర బోనాలు అవుతాయి. ఈ బోనం కుండ అయితే నేను కొమరవెల్లిలో తెచ్చానండి. అక్కడ మేము సంవ ప్రతిసారి వెళ్తుంటాము. అప్పుడు బోనం తీసుకొని ఆ ఎల్లమ్మ తల్లికి బోనం చేశాను ఈ కుండలో. మల్లయ్య దేవునికి బోనం చేస్తాం కదా, ఇది ఎల్లమ్మ తల్లికి చేసిన బోనము. ఇక్కడైనా ఇంటి దగ్గర అయినా మనం బోనం చేయొచ్చు పోచమ్మ తల్లికి అని తీసుకొచ్చాను. కొంచెం అమ్మవారు కనిపించాలని వేప కొమ్మలు తక్కువగా పెట్టాను. చూడండి, అమ్మవారు కనిపిస్తేనే కదా చాలా అందంగా అనిపిస్తుంది బోనము. అందుకే వేప కొమ్మలు తక్కువ పెట్టి తక్కువ పెట్టి చేశాను. బోనం అయితే రెడీ అయిపోయింది. మేము కూడా రెడీ అయ్యాము అందరము. అమ్మవారి దయ అందరిపై ఉండాలి, మీ అందరిపై ఉండాలని కోరుకుంటాను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అయితే మా కోడలు ఈరోజు బోనం ఎత్తుకుంటానంది. మా చిన్న ఆడపడుచు కూతురు తను ఎత్తుకుంటానంది కదా అని తనకే ఎత్తాను. ఇష్టంతో తనే ఎత్తుకుంటా ఎత్తుకుంటా అన్నది, అందుకే ఎత్తాను. బోనాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా వాళ్ళు అయితే ఇంకా రెడీ కాలేదండి, ఇంట్లోనే రెడీ అవుతున్నారు, ఇంకా వెళ్ళలేదు. అయితే వర్షం పడుతుందని తొందరగా నాలుగు గంటలకే బోనాలు తీసారు. బోనాల కాడికి అయితే పోతున్నాము. బొడ్రాయి చుట్టూ అండి, ఇగో బొడ్రాయి చుట్టూ ఒకరింబడి ఒకరి లైన్గా బోనాలు అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళకుండా ఒకరింబడి ఒకరి గుడికాడికి దిగినాక ఇట్లనే పోతారు. అందరు ఊరు మొత్తం ఒకటేసారి వెళ్తాయండి బోనాలన్నీ. బొడ్రాయి చుట్టూ ఐదు చుట్లు తిరిగినాక గుడి దగ్గరికి వెళ్తారు.